వాటర్ లేని మేము ఏం చేయలేము. మాకు కరెంటు వాటర్ మాకు వచ్చిందంటే మేము క్లీనింగ్ హాఫ్ అన్ అవర్లో మేము క్లీనింగ్ అంతా చేసుకుంటాం. మాకు ఏంటంటే వాటర్ లేని ట్యాంక్ కూడా క్లీన్ చేయలేము. ఏంటంటే వచ్చి కూడా మాకు 8 నెలలు వచ్చి మేము కిరాయిలు కట్టుకుంటూ మేము ఉండలేము. అందుకని మాకు వాటర్ మాత్రం, మాకు వాటర్ కరెంటు సప్లై ఇచ్చేసిందంటే మేము హాఫ్ అన్ అవర్లో మీరు ఉన్నంతసేపట్లో మేము క్లీన్ చేసి చూపించేస్తాం. మేము అందరం అదే డిసైడ్ అయినామంటే మీరు ఒక్కసారి మా వరకు ఆలోచన చేయండి.
సూపర్.
చెప్పండి
మేడం, మీరు కూడా మాట్లాడండి.
నమస్తే అండి, మేము 18 బ్లాక్ నుంచి మాట్లాడుతాం. మీ అందరం 18 బ్లాక్ గ్రూప్ మీ అందరము. సో మీ అందరం చూడండి ఎంతమంది వచ్చాము 18 బ్లాక్. ఈ రోజు మేము కమిటీ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 18 బ్లాక్ ఎందుకు వచ్చామంటే ఇక్కడ మాకు కావాల్సింది ఏంటంటే current plus water. First of all మాట్లాడేది గ్రూప్లోని మన లీడర్స్ గ్రూప్లో మాట్లాడేది ఏంటంటే క్లీనింగ్ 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 కోసం కాదు మేము కొట్లాడేది, కరెంటు వాటర్ కోసం మేము కొట్లాడుతున్నాము. మాకు కావాల్సింది కరెంటు ప్లస్ వాటర్, ఈ రెండు కావాలి. ఈ రెండు లేనిదే మేము ఎట్లా క్లీన్ చేసుకుంటాం, ఎట్లా ఇంట్లోకి వస్తాము? బయట వచ్చి మాకు 8 నెలలు అవుతుంది ఇళ్ళలో వచ్చి బయట రెంట కట్టుకుంటే ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అనేది మా అందరికీ తెలుసు. ప్రాబ్లమ్స్ మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి. సో మీరు ఎంత తొందరగా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము తొందరగా ఇళ్ళలోకి వచ్చి గృహప్రవేశం చేసుకుంటాము. మాకు ఇవ్వాల్సింది ఫస్ట్ కరెంటు ప్లస్ వాటరు. మేము అడిగేది ఈ రెండు పాయింట్సే, ఈ రెండే మాకు ఇవ్వండి.
లిఫ్ట్
లిఫ్ట్ కూడా జనరేటర్ కూడా మాకు ఇప్పుడు వచ్చి ఏం లేదు. ఇప్పుడు పిల్లలతో ఉండే వాళ్ళు సామాన్లు తీసుకెళ్లాలని ఎంత ప్రాబ్లం అయితే 9th floor వాళ్ళు ఉన్నారు, 8th floor వాళ్ళు ఉన్నారు, 7th floor ఇట్లా ఉన్నారు. ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి ఒకటే ఈజీగా ఉండొచ్చు ఏమో, కానీ మిగతా అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి పెద్దవాళ్ళు ఉన్నారు, కాళ్ళు సరిగ్గా లేని వాళ్ళు ఉన్నారు, నడవడానికి ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దయచేసి అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ గ్రూప్ లో దీన్ని రాజకీయం చేయకుండా ప్లీజ్ దయించి మా మీద ఈ రెండు పాయింట్స్ ని లిఫ్ట్స్ మొత్తం అన్ని మాకు క్లియర్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారని మేము కోరుకుంటున్నాం.
మాది 18 బ్లాక్, ప్లాట్ నెంబర్ 503. అందరికీ చెప్తున్నా, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరు ఫ్లాట్ వాళ్ళకి చెప్తున్నా. ఎల్లుండి వాటర్, సోమవారం రోజు వాటర్ కోసం వెళ్తున్నాం అందరము. అందరు కంపల్సరీ రావాల్సిందిగా కోరుతున్నాను. మనకు వాటర్ వస్తేనే క్లీనింగ్ అవుతుంది, వాటర్ లేని క్లీనింగ్ కాదు. వాటర్ ఉంటేనే అన్ని పనులు అయితే మనకు ఫస్ట్ వాటర్ రావాలి. దయచేసి అందరు రాగలుగుతారని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. ప్లీజ్. టైమింగ్ 10 గంటలకు, సోమవారం రోజు 10 గంటలకు.
లొకేషన్ గ్రూప్ లో పెడతామని చెప్పండి.
ఓకే, లొకేషన్ కావాలంటే గ్రూప్లో పెడతాం, అందరు కంపల్సరీ రావాల్సింది కోరుతున్నాను.
18 బ్లాక్ వాళ్ళందరూ, మేమంతా 18 బ్లాక్ వాళ్ళ అందరూ ఓనర్సే. మేము ఒక్కలం కూడా మేము బయట వాళ్ళం కాదు, అందరు ఓనర్స్. మాకు కరెంటు కావాలి, వాటర్ డిపార్ట్మెంట్ వాటర్ కావాలి. కింద సంపు మొత్తం 4 బ్లాక్లకు ఉన్నాను చెప్పేసి అంటున్నారు. ఆ సంపు ఓవర్ క్లీనింగ్ చేపిస్తారు. ఆ 4 బ్లాక్లు కలిపి మీరు చేపిస్తారా, మేము చేపించుకోవాలా? ఇది అవుట్ సైడ్ కూడా మాకు క్లీనింగ్ కాలేదు. మొన్న వచ్చి చెప్పినప్పుడేమో అధికారులు వచ్చి జిహెచ్ఎంసీ నుంచి ఇద్దరు మనుషులు వచ్చి చేపిస్తా అన్నారు. మళ్ళీ తర్వాత మీకు ఫ్లోర్ వైజ్ గా క్లీనింగ్ చేసుకోవాలి. ఫ్లోర్ వైజ్ గా క్లీనింగ్ అంటే ఎట్లా చేసుకుంటాం? 12 రూమ్లు ఉన్నాయి, 12 రూమ్లలో 12 మంది రారు. వచ్చే ఇద్దరు ముగ్గురు వస్తారు, ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళ వాళ్ళంతా చేసుకొని పోతారు. ఇప్పుడు 12 మరి మిగతా వాళ్ళు ఎవరు చేయాలి?
వాళ్ళు మీరేమో ఫోటోలు దింపేసి రిజిస్టర్లో సైన్ పెట్టేసి వెళ్ళమని అంటున్నారు. ఇప్పుడు 12 మంది రూమ్లలో ఉన్నదే. ఇప్పుడు నలుగురు వచ్చి నలుగురు ఇప్పుడు క్లీన్ చేసుకుని పోతారు. మిగతా ఎవరు చేస్తారు మరి? మీరు చేపిస్తారా? మళ్ళీ వాళ్ళు కూడా ఇబ్బంది ఉందంట, మరి ప్రాబ్లం ఉందంట డస్ట్ క్లీన్. మేము మళ్ళీ డబ్బులు వేసుకొని చేయమంటే మరి చెప్పండి, డబ్బులు వేసుకొని మేము చేస్తాం. మీరు చేపిస్తారా చెప్పండి, మీరు చేపియండి. కానీ మాకైతే క్లారిఫికేషన్ చెప్పండి. ఒకటే మాకు క్లీనింగ్ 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 అని చెప్తున్నారు. క్లీనింగ్ చేపించుకుంటామండి. మాకు పైకి పావురాలన్నీ గలీజ్ చేశాయి, మొత్తం గలీజ్ చేసినాయి.
పావురాలని
ఇప్పుడు తాళాలు వలగొట్టి కూడా మీ లోపల పని చేస్తున్నారంట. ఆ తాళాలు వలగొట్టి కూడా ఒక ఇంటిమేషన్ ఇవ్వరా? మాకు ఒకటి చెప్పాలి కదా, మీరే కదా ఫస్ట్ తాళాలు వేసుకోండి, తాళాలు ఇచ్చారని చెప్పి మొన్న అధికారులు వచ్చి ఫామ్స్ తీసుకున్నప్పుడు తాళాలు వేసుకోండి తాళాలు వేసుకోండి అన్నారు. మరి ఇప్పుడు మా పలగొడితే మా సమస్య ఏంది? ఇప్పుడు డోరికి పోతే ఎవరు చేపిస్తారు? మీరు చేపిస్తారా? ఎవరు పాసిబుల్, ఎవరు తీసుకుంటారో దీన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వాళ్ళు చెప్ప, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే దానికి మాకు చెప్పండి.
ఫోన్ చేస్తే వచ్చి చెప్పుకుంటాం కదా మేము.
వాళ్ళనే కలుసుకొని మాట్లాడుతుంటాం. ఓకే, కానీ ఊకే క్లీనింగ్. మరి ఇక్కడ ఒకటి జనరేటర్ కూడా పెట్టారు. ఇక్కడ చూడండి అన్న, ఇది పెట్టు, ఇది చూపి, అది కూడా
ట్రాన్స్ఫర్.
ట్రాన్స్ఫారం పెట్టారు. ట్రాన్స్ఫారం కూడా టచ్ అవుతుంది. ఇది మొత్తం వర్షం పడితే ఎర్తింగ్ రాదా అన్న? ఇది బిల్డింగ్ మొత్తానికి ఎర్తింగ్ వస్తుంది. ఆ క్లీనింగ్ అంటే మీకు ఇక్కడ క్లీనింగ్ మొత్తం మేము చేసుకుంటాం.
మాట్లాడితే క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్.
దీనికి జనరేటర్, ఇప్పుడు లిఫ్ట్కి జనరేటర్ చూపిద్దాం, సమస్యలు చూపిద్దాం.
ఒకసారి ఆపి చెయ్యండి, మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు కదా మళ్ళీ వాళ్ళకి.
ఎప్పుడు అన్నా 18 ఫ్లోర్ బ్లాక్ వాళ్ళ లిఫ్ట్ ఇవి, సారీ మీటర్ల కనెక్షన్ ఇంతవరకు ఒకటి కూడా లేదు మాకు ఇక్కడ. క్లీనింగ్ అంటారు. ఇప్పుడు క్లీనింగ్ ఒకటి ఫ్లోర్ వైజ్ వాళ్ళు చేసుకుని పోతారు. మరి ఈ క్లీనింగ్ ఎవరు చేస్తారు? ఇది చెప్పండి. ముందు మాట్లాడతారు అర్థం కాదన్నా, ఇది మాట్లాడారు. ఈ క్లీనింగ్ ఎవరు చేస్తారు? ఇప్పుడు ఆగండి, నేను మాట్లాడుకుని చెప్తున్నారు. ఇప్పుడు ఈ క్లీనింగ్ కావాలి మనకి, ఈ క్లీనింగ్ ఎవరు చేస్తారు? ఇప్పుడు ఈ వాళ్ళు ఏమంటే చేస్తారు వచ్చి? ఇప్పుడు GHMC వాళ్ళు వచ్చి చేస్తారా మాకు ఈ క్లీనింగ్ అంతా? ఇప్పుడు ఇది పడుతుంది, ఇదంతా క్లీనింగ్ ఉంది. ఇప్పుడు ఇది సరిగ్గా లేదు ప్రాపర్గా. ఎంత బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్, బ్యాక్ side ఇది ప్రాపర్గా లేదు. దీన్ని ఎవరు సెట్ చేస్తారు? మేమే సెట్ చేసుకోవాలా? అన్న చెప్తాను అన్న ఒకసారి.